Hi friends అందరికీ. సో ఈ వీడియోకి ఇంట్రో లాంటివి ఉండవు, డైరెక్ట్ వీడియోలోకి అనమాట. సో చూస్తారు కదా, మన జుట్టు గడ్డం కొంచెం ఎక్కువ పెరిగింది. ఎందుకు పెరిగిందంటే నేను tirupati వెళ్దాం మొక్కున్నాను. సో అందువల్ల మనం జుట్టుని ఇంకా గడ్డని పెంచాం. సో ఇప్పుడు మనం tirupati వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. ఇంకా tirupati వెళ్దాం అని చెప్పేసి నేనైతే రెడీ అయిపోయాను అనమాట. సో నేను tirupati ఎలా వెళ్ళాను అండ్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటి, అక్కడికి వెళ్ళిన నేను ఏం చేశాను అనేది వీడియో చూస్తారు. అండ్ అలానే నాకు ఎలాంటి విఐపి దర్శనం కానీ లేకపోతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా ప్లాన్ ఏంటి, నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది మీకు నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియోలో మాత్రం నేను tirupati దాకా వెళ్ళి అండ్ అక్కడ హోటల్లో రూమ్ తీసుకుంటాను, అక్కడ దాకా చూస్తారు. సో మరి వెళ్దామా, బస్సు ఎక్కేద్దాం పదండి.
ఫ్రెండ్స్ వస్తుందిగా, ఇదిగోండి ఇదే మన ఎక్కబోయే big bus, multi axle bus. Super ఉందని చెప్పేసి ఎక్కేసాను. చూస్తున్నారు కదా, జస్ట్ నేను లోపలికి వెళ్ళి పడుకున్నాను అనమాట, స్లీపర్ బస్ కాబట్టి. ఇంకా మనకి స్లీపర్ బస్ చాలా బాగుంది, కానీ మనం కొంచెం హైట్ కాబట్టి కూర్చునేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాం. బట్ పడుకోవడానికి అయితే చాలా బాగుంది, కూర్చోడానికి అయితే మాత్రం అంత కంఫర్ట్ లేదు. ఇంకా మనకి చూసుకోవచ్చు, మనం తీసుకున్న చివరి సీట్ అనమాట. ఎందుకంటే ఈ బస్సులో ఇదే ఖాళీగా ఉంది, ఫ్రంట్ అంతా ఫిల్ అయిపోయాయి. సో నువ్వు ఎక్కేటప్పటికి బస్సు చాలా ఖాళీగా ఉంది, ఇంకా ఎవరు ఎక్కలేదన్నమాట. సో మీకు చూపిస్తున్నాగా మొత్తం ఖాళీ ఉంది. మనమైతే ఎన్ఏడిలో ఎక్కాం, ఎన్ఏడి నుంచి tirupati దాకా వెళ్ళిపోవటమే. ఇంకా మన బస్సు స్టార్ట్ అయింది. బస్ స్టార్ట్ అయిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను, బస్సు వెళ్తుంది కదా. ఇంకా రైట్ సైడ్లో చూసుకోవచ్చు, ఇది వోల్వో బస్సు అనమాట. చాలా చాలా కంఫర్ట్ ఉంది కూర్చోడానికి. బట్ ఇందులో ప్రాబ్లం ఏంటంటే టైప్ సి పనిచేయదు. మీరు ఖచ్చితంగా యూఎస్బీ పిన్ క్యారీ చేయండి, ఐఫోన్ కానీ లేదా హై ఎండ్ సామ్సంగ్ ఫోన్ వాడుతూ ఉంటే. ఎందుకంటే type C to type C ఉంటాయి కాబట్టి మన కేబుల్స్ అక్కడ వర్క్ అవ్వవు. ఆ ఒక్క విషయంలో నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఏమైనా మూవీ చూద్దామని కూడా చూడలేకపోయాను అనమాట. తర్వాత ఈ బస్సులో ఇంకో దగ్గర ఇబ్బంది పడింది ఏంటంటే, నేను ఫుడ్గా ఆపారు అక్కడ ఒక హోటల్ దగ్గర, ఎగ్జాక్ట్గా ఏలూరు దగ్గర. ఇదిగోండి ఈ ప్లేస్ అది. ఇక్కడ టిఫిన్ ట్రై చేయాల్సింది నేను, బట్ రైస్ తిందామని చెప్పేసి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాను. ఫ్రైడ్ రైస్ రెండు వందలు ఉప్పు కోసం. నేను అసలు తినలేకపోయాను, ఎందుకురా ఆర్డర్ చేశాను అనిపించింది నాకైతే. గూగుల్ రివ్యూస్ చూశాను, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా సేమ్ నాలానే ఉన్నాయి. సో అర్థమైందనమాట, ఇంక భలే ఏమని చెప్పి లైట్ తీసుకుని ఇంక బస్సు ఎక్కి పడుకున్నాను. మార్నింగ్ అయ్యింది ఫైవ్ ట్వంటీ. సో ఫైవ్ ట్వంటీకి నేను ఎగ్జాక్ట్గా బస్ దిగాను. సో బస్సు వెళ్ళిపోతుంది tirupatiలో నన్ను దింపి. మిస్ you bus, చాలా కంఫర్ట్ జర్నీ ఇచ్చావు, thank you so much.
Friends finally మనం అయితే tirupati వస్తాం అనమాట. tirupati వచ్చిన తర్వాత బస్ దిగి నేను తిరుగుతున్నాను. అండ్ చూస్తున్నారు కదా వెనకాల స్కూటీ, ఇది రెండే తీసుకున్నాను అనమాట. ఆ రెండే తీసుకుని రూమ్స్ అంతడం మొదలు పెట్టాను. రూమ్స్ అంతడం మొదలుపెట్టి ఒక రూమ్ అయితే తీసుకున్నాను. ఆ రూమ్ మీకు చూపిస్తాను ఏ రూమ్ తీసుకున్నాను అనేది, అండ్ రూమ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ప్లాన్ గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
వద్దులేండి, ఈ వీడియోని తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియో అంటే మీకు ఖచ్చితంగా ఓపెన్ రావచ్చు. సో ప్లాన్ గురించి కూడా రూమ్కి వెళ్ళిన తర్వాత నేను చెప్తాను.
ప్రస్తుతం నేనైతే గరుడ వారధిపై ఉన్నాను. చాలా బాగుంది. ఈ ఫ్లైఓవర్ లేకపోతే మనం కింద నుంచి వెళ్తే చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఫ్లైఓవర్ ఉండడం వల్ల మనమైతే చాలా చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి tirupati కొండలు చూస్తే చాలా చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తున్నాయి కదా ముందు, అలానే లెఫ్ట్లో చూస్తే మీకు ఇంకా క్లియర్ కనిపిస్తాయి కొండలు. చూసారుగా, లెఫ్ట్లో కొండలు కనిపిస్తున్నాయి. చాలా అద్భుతమైన వ్యూ అయితే ఉంటుంది. సో ఈ వ్యూ మాత్రం మిస్ అవుతుంది మీరు వచ్చినప్పుడు. ఇంకా మనం ముందుకు వెళ్ళేటప్పుడు గరుడ వారధి కనిపిస్తుంది. మీకు అప్కమింగ్ వీడియోస్లో కూడా ఈ గరుడ వారధి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎటు నుంచి వెళ్తే ఎక్కడికి వెళ్తాను కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, మీకైతే క్లియర్ కనిపిస్తుంది లెఫ్ట్లో ఉండే గరుడ వారధి. సో మనమైతే కపిల్ తీర్థం వచ్చాం. ఇక్కడ మనకి ఓరియన్ హోటల్ అని ఉంటుంది. ఇక్కడ నేనైతే స్టే చేయలేదు, బట్ టిఫిన్ తిన్నాను. టిఫిన్ చాలా బాగుంది. నేనైతే మన మసాలా దోశ తిన్నాను అనమాట. మసాలా దోశ మాత్రం టేస్ట్ అదిరిపోయింది, నాకు చాలా నచ్చింది. తర్వాత ఒక టీ తాగి రూమ్కి అయితే వెళ్ళాను. టీ గురించి చిన్న విషయం, టీ తాగితే మీ హెడ్ఏక్ ఎలా పోతుందో, ఏదైనా ప్రమాదం జరిగితే హెల్మెట్ మిమ్మల్ని కాపాడుతుంది. సో డ్రైవ్ చేసేటప్పుడు ప్రతిసారి హెల్మెట్ వేసుకోండి మర్చిపోకుండా. సో ఇప్పుడు మనమైతే హోటల్ రూమ్కి వెళ్ళబోతున్నాం. మనం ఆల్మోస్ట్ హోటల్ రూమ్ దగ్గర ఉన్నాం. సో నేను ఎక్కడ రూమ్ తీసుకున్నా అంటే మీకు ముందు లెఫ్ట్లో కనిపిస్తుంది చూసారా, కేవీపీ గోల్డెన్ ఇన్ అని చెప్పి ఇందులో రూమ్ అయితే తీసుకున్నాను. అండ్ రూమ్ ప్రైస్ వచ్చేసి two nine double one. Price కూడా ఓకే. అన్ని రూమ్స్ నేను తిరిగాను, ఆల్మోస్ట్ టూ థౌసండ్ పైన చెప్తున్నారు ఎక్కడైనా ఏసీ రూమ్ చూస్తే. సో కొంచెం కంఫర్ట్గా ఉందని చెప్పేసి ఈ రూమ్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, లెఫ్ట్లో ఉంది. సో రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. మనకైతే కార్డు ఇస్తారు, ఆ కార్డ్ ద్వారా మనం అయితే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత కార్డ్ స్లాట్లో కార్డ్ ఇన్సర్ట్ చేస్తే మనకి పవర్ అయితే వస్తుంది. సో లైట్స్ అని ఆన్ అయ్యి చూసారా, లైట్స్ ఆన్ అయిన తర్వాత మన రూమ్ అయితే యాజ్ యూజువల్ యూజ్ చేసుకోవచ్చు. మరి మనం తీసుకున్న రూమ్ ఎలా ఉందో చూద్దామా? సో లాక్ చేసుకోవచ్చు. దాన్ని అలా పెట్టిన తర్వాత మనకి లాక్ ఆప్షన్ ఉంటుంది, ఆ లాక్ చేయొచ్చు. అది ఇంకా సరిగ్గా లాక్ అవ్వలేదు, సో అందువల్ల మనకి లాక్ అవ్వట్లేదు. సో మీరు లాక్ చేస్తాం చూడండి, అది అలా లాక్ అవుతుంది. సో లాక్ చేసుకున్న తర్వాత మన రూమ్ చూద్దాం. సో పెయింటింగ్ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి టీవీ ఇచ్చారు. ఇంకా మనకి అది మన బ్యాగ్ అనమాట. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయ్యాను, టవల్ అయితే ఉంది. సో ఇక్కడ మన తుమ్మల వాలెట్ అయితే ఉంది. సో ఇదే మన తుమ్మల వాలెట్, మన వెబ్సైట్లో ఉంటుంది, మీరు ఆర్డర్ చేయొచ్చు. లేదా నన్ను ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. సో మీరు అలా కూడా ఆ వాలెట్ తీసుకోవచ్చు. ప్యూర్ లెదర్ వాలెట్ అనమాట. సో ఏసీ ఉంది అండ్ కబోర్డ్. అండ్ ఇటు నుంచి మనకి ఒక విండో అయితే ఉంటుంది. అది మనం ఇంకొక వైపు తీసుకుంటే మనకి హిల్ వ్యూ వస్తుంది. బట్ నేను అది తీసుకోలేదు, నార్మల్ రూమ్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ కబోర్డ్ ఉంది కదా, అండ్ ఇక్కడ మిర్రర్ అనమాట, మిర్రర్లో మనమే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇచ్చారు కదా కబోర్డ్, కబోర్డ్లో మనకు ఒక లాకరు అండ్ కిందన ఫ్రిడ్జ్ అయితే ఉంది. సో ఫ్రిడ్జ్లో నేను ఆల్రెడీ పెట్టాను అనమాట, వాటర్ పెట్టాను అండ్ అలానే ఒక డ్రింక్ పెట్టాను. సో కూల్ అయిన తర్వాత తాగేయటమే. ఇంకా చూస్తున్నారు కదా, ఇది రూమ్ అనమాట. తర్వాత వాష్రూమ్ కూడా నీట్గానే ఉంది అండ్ హాట్ వాటర్ కూడా వస్తుంది. వైఫై కూడా ఈ హోటల్ అయితే ఉందన్నమాట. సో ఇది వాష్రూమ్. సో చిన్న రూమ్ కదా, సో ఇది కూడా వాష్రూమ్ అని కనిపిస్తుంది. సో అలా ఉంటుంది వాష్రూమ్ అయితే, క్లీన్గానే ఉంది అండ్ అన్నట్లు కూడా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే ఇది. సో అందుకే నేను ఈ రూమ్ తీసుకున్నాను. సో మొత్తాన్ని చూసారుగా, ఇదే హోటల్ రూమ్ అనమాట. ఇంకా మనకి కాంప్లిమెంటరీగా కాఫీ మేకర్ కూడా ఇచ్చారు. సో కెటిల్ ఉంది అండ్ అక్కడ మనకైతే కాఫీ పౌడర్, టీ పౌడర్ ఉన్నాయి అండ్ కప్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మనం కాఫీ తాగేయచ్చు.
ఫ్రెండ్స్, ఫైనల్లీ చూసారు కదా, మీకైతే చాలా క్లియర్గా వైజాగ్ నుంచి నేను tirupati ఎలా వచ్చాను, ఏ బస్సులో వచ్చాను అండ్ జర్నీ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేశాను. tirupati వచ్చిన తర్వాత నేను స్కూటీ రెంట్ తీసుకున్నాను కదా, ఆ విషయం చెప్పాను. అండ్ ఎక్కడ రూమ్ తీసుకున్నాను అనేది చాలా క్లియర్గా చెప్పాను. అండ్ అలానే ఇప్పుడు మీకు నేను tirupati దర్శనం ఎలా చేసుకోబోతున్నా చెప్పబోతున్నాను. ఇక్కడ నేను చాలా మందిని అడిగాను మన దర్శనం ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి, చాలా మంది చాలా విషయాలు చెప్పారు. అందులో ముఖ్యంగా మొదటిది ఏంటంటే నైన్ ఓ క్లాక్కి, ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి ఎస్ఎస్సి టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని నెక్స్ట్ డే మీరు డైరెక్ట్గా దర్శనం వెళ్ళొచ్చు స్లాట్ బట్టి అని చెప్పారు. సెకండ్ ఇంకోటి ఏంటంటే మనం డైరెక్ట్గా కాలినడకన కానీ లేకపోతే పైన అలిపిరి దగ్గరికి వెళ్ళిపోయాం అనుకోండి, అలిపిరి నుంచి మనం శ్రీవారి మెట్టుకు వెళ్ళిపోయి అక్కడ మనకి కంపార్ట్మెంట్స్లో డైరెక్ట్ దర్శనం పంపిస్తారు. అక్కడ మన కంపార్ట్మెంట్ ఉండకపోతే సో వాళ్ళ పర్మిషన్ తీసుకొని మన స్లాట్ ఎప్పుడు వస్తుందో, అంటే మన దర్శనం టైం ఎప్పుడు వస్తుందో తెలుసుకుని ఆ టైం మనం మళ్ళీ మనం మళ్ళీ వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ తీసుకుని వెళ్ళాం అనుకోండి, మన లోపలికి పంపిస్తారంట. సో అలా కూడా మనం వెళ్ళొచ్చు అని చెప్పారు. సో అది కొంచెం రిస్క్ అనిపిస్తుంది నాకు. సో ఎస్ఐడి టోకెన్ ట్రై చేద్దాం అని చెప్పేసి నేను ఎస్ఐడి టోకెన్ నైన్ ఓ క్లాక్ వెళ్ళి తీసుకుని ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్దాం అని చెప్పి నా ప్లాను. సో నేను సో హెయిర్ హెయిర్ తీయించాలి కదా, అంటే దేవుడికి ఇవ్వాలి కాబట్టి సో చేయించాలి. అండ్ దాని గురించి ఒక ప్లాన్ చేయాలి, అదొక ప్లాన్ ఉంది. అండ్ నేను నడుచుకుంటూ ఒక కొండపైకి వెళ్దాం అనుకున్నాను. సో చూద్దాం మరి ఏమవుతుంది అనేది. ఈ విషయాలన్నీ కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో ఎలా దర్శనం చేసుకున్నాను, నా దర్శనం ఎలా అయిందనేది చాలా క్లియర్గా మీకు చెప్పబోతున్నాను. సో మరి మీకు నేను చెప్పాను అనుకుంటున్నాను వైజాగ్ నుంచి tirupati ఎలా వచ్చాను అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా. ఒక్క విషయం చెప్పలేదు మీకు, స్కూటీ ఎక్కడ నేను రెంట్ తీసుకున్న విషయాన్ని. సో స్కూటీ రెంటల్ వీడియోని సపరేట్గా చేస్తాను. సో చెయ్యాలి లేదనేది మీరే కామెంట్ చేయండి. అది ప్రమోషన్ వీడియో కాదు, నేను దానికి ఎలాంటి మనీ కూడా తీసుకోను, జస్ట్ నేను ఫ్రీగానే చెప్తాను. ఎందుకంటే జస్ట్ అది ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అంతే, మీకు ఎప్పుడైనా అవసరమే తీసుకుంటారు కాబట్టి దాని గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా నేను tirupati వచ్చినప్పుడు ఒక వీడియో చేశాను, స్కూటీ రెంట్ తీసుకున్నాను, దానికి కూడా ఎలాంటి మనీ తీసుకోలేదు. ఇంకా నాకు వాళ్ళే ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్ వెనక్కి వేయలేదు. సో లైట్ తీసుకున్నది సమ్టైమ్స్ జరుగుతూ ఉంటుంది. సో చూద్దాం మరి స్కూటీ మీరు రెంట్ తీసుకోవాలనుకుంటే ఎలా తీసుకోవాలనేది సపరేట్ వీడియో వస్తుంది. సో ఆ వీడియో కావాలో వద్దని కూడా కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను చేస్తాను. సో ఈ వీడియో నేనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Always have a safe and happy drive. Bike మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి. Thank you, take care, bye bye.